మనిషి నిత్య జీవితంతో విడదీయరాని బంధం కలిగిన పదార్థం ప్లాస్టిక్. చేతి సంచులు మొదలు నీటి బాటిళ్ల వరకు, పెన్నులు మొదలు చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల వరకు ఇలా ఏ వస్తువైనా ప్లాస్టిక్తో తయారు కావాల్సిందే అన్నట్లు మారింది పరిస్థితి. అయితే పర్యావరణానికి ఎంతో చేటు చేసే దీని కట్టడికి సుదీర్ఘ ప్రయత్నాలే జరుగుతున్నాయి. అంతర్జాతీయ సదస్సులు జరుగుతున్నాయి. అయినా ప్లాస్టిక్ నియంత్రణ చర్యలు మాత్రం శూన్యమే. తాజాగా దక్షిణ కొరియా వేదికగా ఇంటర్ గవర్నమెంటల్ నెగోషియేటింగ్ కమిటీ ఐదవ సమావేశం జరగబోతోంది. మరి ఏంటి ఈ సమావేశం? ప్లాస్టిక్ కట్టడిపై ఇప్పటి వరకు జరిగిన సదస్సులు సాధించిన విజయాలేంటి? కాలుష్య కారణంగా భూతాపం పెరుగుతోంది. దీంతో అనూహ్య వాతావరణ మార్పులు సంభవిస్తున్నాయి. ఫలితంగా కరువులు, తుఫాన్లు, అకాల వర్షాలు, పిడుగుపాట్లు, వేసవిలో మండిపోయే ఎండలు, శీతాకాలంలో భరించలేని చలి. యావత్ ప్రపంచంలో వాయు కాలుష్యం సృష్టిస్తున్న విపత్తులు ఇవి. అయితే ఇది చాలదన్నట్లు ప్లాస్టిక్ కాలుష్యం కూడా ఇప్పుడు ప్రపంచానికి పెద్ద సమస్యగా మారిపోయింది. ప్రమాదకర రసాయనాలను ఇముడ్చుకుని నేల, చెరువులు, నదులు, సముద్రాలు ఇలా కనిపించిన ప్రతి చోటును ఆక్రమిస్తూ మనుషులు, జంతుజాలాల ఆరోగ్యానికి పెనుముప్పుగా మారిపోయింది ప్లాస్టిక్. ఇంత ప్రమాదకరంగా మారిపోయిన దీని కట్టడి కోసం ఏర్పాటైనదే Intergovernmental Negotiating Committee I N C. రెండు వేల ఇరవై రెండులో ఐక్యరాజ్యసమితి పర్యావరణ అసెంబ్లీ భేటీ సందర్భంగా ఇది ఏర్పాటైంది. దీని ఐదవ సమావేశం దక్షిణ కొరియాలోని బుసాన్ నగరంలో ఈ నెల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఒకటి వరకు జరగనుంది. ప్లాస్టిక్ ఉత్పత్తి, ఆకారం, పక్కన పెట్టడం అనే అంశాలపై సమగ్రంగా చర్చించనుంది. ప్లాస్టిక్ను కట్టడి చేయడమే ధ్యేయంగా విధి విధానాలను ఐఎన్సీ రూపొందించనుంది. ప్లాస్టిక్ వ్యర్థాలను తగ్గించే ఒప్పందంపై అక్కడ చర్చిస్తారు. సముద్ర పర్యావరణాన్ని పరిరక్షించడం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అరికట్టడానికి దేశాలన్నీ చట్టబద్ధంగా కట్టుబడేలా చేయాలన్నది ఈ ఒప్పందం ఉద్దేశం.
Intergovernmental Negotiating Committee on Plastic Pollution అనేటువంటి ఈ సదస్సు కొరియాలో జరగబోతుంది. ఇది ఐదవ సదస్సు. కానీ ఇప్పటికీ కూడా ఎన్నో సదస్సులు జరిగినప్పటికీ, దీంతో పాటు అనేక రకాల పర్యావరణ సంబంధిత కార్యక్రమాలు జరిగినప్పటికీ మొత్తం ప్రపంచంలో లోకల్ టు గ్లోబల్ చూసుకున్నట్టయితే ఆశించినటువంటి అవుట్పుట్ కనబడడం లేదు. లేదా ఈ ప్లాస్టిక్ నిషేధం కానీ వాడకం తగ్గించడం కానీ ఆశించిన స్థాయిలో జరగడం లేదు.
యుఎన్ఈపిలో భాగమైనటువంటి ఈ సదస్సు ఈ ఐదవ సదస్సులోనైనా కానీ దాదాపు నూట డెబ్బై ఐదు దేశాలు పాల్గొనేటువంటి ఈ సదస్సు ఒక ఆశించిన ఫలితాలను ఇద్దాని ఇస్తుందని ఆశిద్దాం. కాకపోతే మరి ఎందుకు ఇలా ఏ స్థాయిలో గ్లోబల్ సదస్సులు జరిగినప్పటికీ ఆశించినటువంటి రిజల్ట్స్ రావడం లేదనేది ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ప్రశ్న.
ప్లాస్టిక్ కట్టడికి అంతర్జాతీయ స్థాయిలో సదస్సులు జరగడానికి కారణాలు లేకపోలేదు. ప్రపంచ పర్యావరణానికి ప్లాస్టిక్ పెనుముప్పుగా మారింది. ప్లాస్టిక్ ఉత్పత్తి, వినియోగం కారణంగా పుట్టుకొస్తున్న గ్రీన్ హౌస్ ఉద్గారాలు అనేక అనర్థాలకు దారితీస్తున్నాయి. వాతావరణ మార్పులకు కారణమవుతున్నప్పటికీ ప్రపంచ దేశాలు దీని కట్టడిపై దృష్టి సారించకపోవడం ఆందోళన కలిగిస్తోంది. ప్లాస్టిక్కు పగ్గాలు వేసేందుకు ఇప్పటి వరకు అంతర్జాతీయ స్థాయిలో అనేక సదస్సులు జరిగాయి. అయినా ఫలితాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉన్నాయి. ప్లాస్టిక్ నియంత్రణ చర్యల గురించి చర్చించేందుకు ఐక్యరాజ్యసమితి కెన్యాలోని నైరోబీలో రెండు వేల ఇరవై రెండు మార్చిలో పర్యావరణ సదస్సు నిర్వహించింది. ఈ సందర్భంగా నూట డెబ్బై ఐదు దేశాలు నాలుగు సూత్రాల ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ సూత్రాల ఆధారంగానే భారత్ సహా పలు దేశాలు తగ్గింపు, పునఃశుద్ధి, పునర్వినియోగం నినాదంతో ప్లాస్టిక్ వ్యర్థాల నిర్వహణకు చర్యలు చేపడుతున్నాయి. ప్లాస్టిక్ మనుషులు, ఇతర ప్రాణకోటి ఆరోగ్యానికి, పర్యావరణానికి పెనుముప్పుగా మారినా దాన్ని పూర్తిగా నిలువరించటం అసాధ్యం. దీన్ని గుర్తించిన ప్రభుత్వాలు ఒక్కసారి వాడిపారేసే ప్లాస్టిక్ వస్తువుల నిషేధానికి చర్యలు చేపట్టాయి. ఒక అంచనా ప్రకారం ఇలాంటి ప్లాస్టిక్ ఏటా నలభై కోట్ల టన్నులు ఉత్పత్తి అవుతోంది. పంతొమ్మిది వందల యాభైవ దశకంలో వినియోగంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు తొమ్మిది వందల యాభై కోట్ల టన్నుల ప్లాస్టిక్ ఉత్పత్తి అయినట్లు అంచనా. ఇందులో పునర్వినియోగమైంది కేవలం తొమ్మిది శాతమే. మిగతా తొంభై ఒక్క శాతాన్ని దహనం చేయడమో, డంపింగ్ యార్డులకు తరలించటమో జరుగుతోంది. చివరికి ఇవి నేలను, నీటిని కలుషితం చేస్తున్నాయి. ప్లాస్టిక్ను నేరుగా లేదా చెత్తతో తగలబెట్టడం వల్ల డయాక్సిన్, ఫ్యూరాన్ అనే క్యాన్సర్ కారక వాయువులు వెలువడుతున్నాయి. మనం వాడే ప్లాస్టిక్లో తొంభై శాతం శిలాజ ఇంధన వ్యర్థాల నుంచి తయారైనవే. ఈ తయారీ ప్రక్రియ ద్వారా అధిక స్థాయిలో బొగ్గు పులుసు వాయువు విడుదలవుతోంది. ప్లాస్టిక్ వ్యర్థాలు నిత్యం చెరువులు, కుంటలు, నదులు, సముద్రాల్లోకి భారీగా వచ్చి చేరుతున్నాయి. ఈ కారణం వల్లే మనుషులు తినే ప్రతి మూడు చేపల్లో ఒకటి ప్లాస్టిక్ ప్రభావానికి గురైనట్లు నిపుణులు చెబుతున్నారు. ప్లాస్టిక్ భారత్ కూడా బాధిత దేశంగానే ఉంది. ప్లాస్టిక్, రసాయన వ్యర్థాలు, పర్యావరణ మార్పుల కారణంగా భారత్ ప్రధానంగా భూసార క్షీణతకు గురవుతోంది. జాతీయ భూ సర్వే, భూ వినియోగ ప్రణాళికా సంస్థ అంచనా ప్రకారం భారత్లో పన్నెండు కోట్ల హెక్టార్ల విస్తీర్ణంలో భూమి ఇప్పటికే కోతకు గురైంది. అడవుల పరిరక్షణ, చెట్ల పెంపకం, గడ్డి పొరను కాపాడటం ద్వారా నేల కోతను నివారించే అవకాశమున్నా ఆ దిశగా సరైన చర్యలు మాత్రం ఉండటం లేదు. కేంద్ర పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ గతంలో circular economy in municipal solid and liquid waste నివేదికను విడుదల చేసింది. పునర్వినియోగం చేయదగ్గ వస్తువులను డంపింగ్ యార్డులకు తరలించే సంస్థలపై అదనపు పన్నులు విధించాలని స్థానిక సంస్థలు, కాలుష్య నియంత్రణ మండళ్లకు సూచించింది. కొత్త ప్లాస్టిక్ ఉత్పత్తిని తగ్గించేలా పునరుత్పాదక వస్తువులపై పన్నులను ఐదు శాతానికి తగ్గించాలని ఈ నివేదిక ప్రతిపాదించింది. అయితే దీని అమలు మాత్రం నామమాత్రంగానే ఉంది. ప్లాస్టిక్ ఆరోగ్యానికి చేస్తున్న చేటు అంతా ఇంతా కాదు. వాడి పారేసే ప్లాస్టిక్ చాలా వరకు చెత్త కుప్పల్లోకి చేరుతుంది. ఇవి క్రమంగా క్షీణిస్తూ చిన్న చిన్న ముక్కలుగా మారుతాయి. నువ్వుల కంటే చిన్నవిగా ఉండే ప్లాస్టిక్ రేణువులు ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. తినే ఆహారం, పీల్చే గాలి ద్వారా ఇవి మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. మనుషుల రక్తం, పేగులు, ఊపిరితిత్తుల్లో ఈ ప్లాస్టిక్ రేణువులు ఉంటున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇవి ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయన్నది ఇంకా ఖచ్చితంగా తెలియరాలేదు. అయితే గాలి కాలుష్యం వల్ల గుండె, ఊపిరితిత్తుల జబ్బులు తలెత్తుతున్నట్లు తేలిన నేపథ్యంలో దీనికి ప్రాధాన్యం ఏర్పడింది. ప్లాస్టిక్ తయారీలో వాడే కొన్ని రసాయనాలు హాని కలిగిస్తాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఉదాహరణకు ప్లాస్టిక్లోని బిఫినల్ ఏ, థాలెట్లు రకరకాల సమస్యలకు కారణమవుతున్నాయని తేల్చారు. పిండం, శిశువులు, పిల్లల్లో మెదడు, ప్రోస్టేట్ గ్రంథి మీద బిఫినల్ ఏ ప్రతికూల ప్రభావం చూపిస్తున్నట్లు కొన్ని అధ్యయనాల్లో వెల్లడైంది. ఇది రక్తపోటు, మధుమేహం, గుండె జబ్బులకు కారణమవుతున్నట్లు మరికొన్ని పరిశోధనలు వెల్లడించాయి. ప్లాస్టిక్లోని థాలెట్స్ ప్రభావానికి ఎక్కువగా గురైతే వృద్ధుల్లో అకాల మరణాలు సహా గుండె జబ్బుతో చనిపోయే అవకాశం పెరుగుతున్నట్లు తేలింది. వాస్తవానికి ప్లాస్టిక్లో పదివేలకు పైగా రసాయనాలు వాడుతారు. వీటిలో కొన్నింటి మీదే అధ్యయనాలు జరిగాయి.
ఈ రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతానికి పోయినా కూడా ఒకప్పుడు గాజు గ్లాసుల్లో టీ ఇచ్చేవారు, లేదా స్టీల్ గ్లాసుల్లో ఇచ్చేవారు, లేదా సిల్వర్ గ్లాసుల్లో ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఆ గ్లాసులన్నీ ఎక్కడికో మటుమాయమైపోయి ఓన్లీ ప్లాస్టిక్ మాత్రమే వస్తుంది. ఆ ప్లాస్టిక్ గ్లాసులు తయారీ చేసేటువంటి విధానంతో చూస్తే ఆ ప్లాస్టిక్ గ్లాసులో కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ దాటితే అందులో ఉన్నటువంటి వ్యర్థాలు అవి క్యాన్సర్ కారకాలుగా మారి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కూడా హరించి వేస్తున్నాయని చెప్పేసి ఇంకొక వైపు నుంచి దాన్ని ప్లాస్టిక్ నిపుణులు చెప్తా ఉన్నారు. అయినా ప్లాస్టిక్ గ్లాసుల వాడకాన్ని ఎక్కడా తగ్గించలేదు.
ప్లాస్టిక్ వినియోగాన్ని కట్టడి చేయడానికి అంతర్జాతీయ సదస్సులు ఎన్ని జరిగినా అది కార్యరూపం దాల్చకపోవడానికి అనేక కారణాలున్నాయి. ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా మానేయడం అసాధ్యం. అయితే వీలైనంత వరకు తగ్గించుకోవచ్చు. ఇందుకు నిత్య జీవితంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఆఫీసులు, పాఠశాలలకు వెళ్లేవారు తిరిగి వాడుకోగల బాక్సుల్లో భోజనం తీసుకువెళ్లాలి. ప్లాస్టిక్ బ్యాగులు, గ్లాసుల వినియోగానికి దూరంగా ఉంటే మంచిది. కూరగాయలు, సరుకులు కొనేందుకు నూలు సంచులు, తిరిగి వాడుకోగల సంచులను వాడాలి. ప్లాస్టిక్ సంచులు, వస్తువులను కాలువలు, నదులు, చెరువులు, సముద్రాల్లో పారేయరాదు. ఇలా చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే ప్లాస్టిక్ వినియోగాన్ని అరికట్టిన వాళ్లమవుతాం. సదస్సుల రూపంలో ఐక్యరాజ్య సమితి చేపడుతున్న కృషికి చేయూతను అందించినట్లు అవుతుంది.